హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి కనక పండగ రోజు వీడియో అండి. పెట్టడానికైతే వీలు కాలేదండి. కనక పండగ అంటే మాకందరికీ పశువుల పండగ అండి. పశువులకి సంవత్సరానికి ఒక్కసారి పశువుల పండగ చేసుకుంటాం మనము. అది కూడా కనక పండగ రోజు చేసుకుంటామండి. కనక పండగ రోజు పశువులకి పొంగళ్ళు అంటే కాట్రాయిడ్ అంటారు కదండి, కాట్రాయిడ్కి పొంగళ్ళు పెట్టుకుంటాం అనమాట. అందుకని కనక పండగ రోజు పశువుల పండగ అంటాము మేము మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ పండగ రోజు అయితే ఉదయాన్నే పశువులకి పాలు అన్నీ త్వరగానే తీసేస్తారు. తీసేసిన తర్వాత పశువులన్నిటినీ మాకు కొత్త గుంట అని పెద్ద చెరువులాగా ఉందండి ఇక్కడ. పెద్ద కాలవ అనమాట. కాలవ చెరువేనండి, గుంటలాగుంటుంది అనమాట. ఆ గుంటలోకి అన్నీ తీసుకెళ్ళి బాగా నీట్గా శుభ్రంగా కడిగేస్తారండి. వస్తే వచ్చింది కానీ సంవత్సరానికి ఒకసారి పశువులన్నిటికీ శుద్ధంగా స్నానాలు చేపించేసి వాటికి బాగా మనము పౌడరు, బొట్టు, తలదూకోవటం అలాగ ఎలా చేస్తామో అలాగ బాగా గడ్డి వేసి బాగా రుద్దేస్తారండి. ఏమి కొంచెం కూడా వాటికి బురద మట్టి అనేది లేకుండా నీట్గా అయితే కడుక్కొని గుంట్లోకి తోలేసుకొని నీట్గా కడిగేసుకొని అమ్మనైతే తోలేసుకొని ఇంటికి వచ్చేసి గుంజల దగ్గర అయితే కట్టేసి రెడీగా పెట్టుకుంటారు. ఇక్కడ ఈ కొమ్ములకు ఉన్నాయి కదండి, పశువుల కొమ్ములకి కలర్స్ అయితే తప్పకుండా వేస్తారండి. తప్పకుండా వేయాలి. అది కొంతమంది ఒకే కలర్ వేస్తారు, మాకైతే రెండు కలర్స్ అయితే వేస్తున్నారు. మా పిల్లలైతే అదొక హ్యాపీగా ఆనందంగా నేను వేస్తాను పెదనాన్న నేను వేస్తానంటూ వాళ్ళు పెదనాన్న వేస్తూ ఉంటే చేతిలో నుంచి తీసుకొని వీళ్ళైతే వేస్తున్నారు. చూడండి, మా పాతిల్లు పాతిల్లు అంటుంటాం కదా, ఇక్కడేనండి మా పాతిళ్ళ దగ్గర పశువులు అవన్నీ కట్టేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడంతా పశువులకి దోమలైతే విపరీతంగా ఉన్నాయండి. అస్సలు చిన్నగా లేవు, చాలా ఎక్కువగా ఉన్నాయి దోమలు. అందుకని కొంచెం గడ్డి పొగ పెడుతున్నారన్నమాట. దోమలు పొగకి, ఆ పొగకి దోమలన్నీ వెళ్ళిపోతాయంట, అందుకని పొగ పెడుతున్నారు. ఇక్కడ చూడండి దోమతారండి. ఇక్కడ పశువులకి దోమలు కుట్టకుండా దోమతారేస్తారన్నమాట. ఇక్కడ చుట్టూ గాడిలా కట్టేశారు లోపల అండి. ఈ గార్డెన్ అనమాట ఇది. దీంట్లో పశువులకి గడ్డి వేస్తూ ఉంటారు, అవి తింటూ ఉంటాయి. ఇంకేమైనా మేత కానీ గడ్డి కానీ అలాగా వేస్తూ ఉంటారు. చూడండి, మా పిల్లలు లోపలికి కూడా ఈ దోమతారు లోపలికి కూడా వచ్చి కలర్స్ వేయటానికి వేస్తున్నారు. ఇదైతే ఈ గేదె అయితే అస్సలు తన్నుతుందండి చాలా, అస్సలు కలర్ అయితే పూయనీయలేదు, దగ్గరకు కూడా రానీయలేదు. అందుకని మా వాళ్ళ పెదనాన్న తీసుకొని పూసాడు కొన్నిటికి. అన్నీ అయితే ఏమనుకున్నా ఉండవు కదండి, కొన్ని పొడుస్తూ ఉంటాయి అన్నమాట గేదెలు. కొన్ని అయితే ఏమీ చేయవు, అలాగే కామ్గా ఉంటాయి. ఇక్కడైతే ఇంకా మేము ఇక్కడ చుట్టూ నల్లేరైతే వేసేసుకుంటామండి. మెయిన్ కాట్రాయుడికి పొంగలి అంటాం అన్నమాట. ఇక్కడ కాట్రాయుడికి పొంగలి పెట్టేటప్పుడు చుట్టూ నాలుగు పక్కల ఒక దారి వదిలేసి ఇట్లాగ చుట్టూ నల్లేరు వేసుకొని మధ్యలో గుంట తవ్వి అక్కడ గుంట మీద పొంగలు పెడతాం అన్నమాట. రాళ్ళు గీళ్ళు అలాంటివి ఏం పెట్టకుండా ఇలాగే గుంటలోడేసి దాని మీద అయితే పొంగల్ అయితే పొంగిచ్చేసుకుంటామండి. ప్రతి సంవత్సరము కనుమ పండుగ రోజు ఇలాగే అయితే చేసుకుంటాం మేము. మేము ముగ్గురు ఫ్యామిలీలు అయితే జరుపుకుంటామండి. మా అమ్మ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మేము ముగ్గురం కలిపి అయితే ఎప్పుడు ప్రతిసారి జాయింట్గా చేసుకుంటాము. ఈసారి ఏం జరిగిందంటే కొంచెం వాళ్ళకి సూదకం వచ్చింది, అందుకని వాళ్ళిద్దరూ ఆగిపోయారు, రాలేదు. అందుకని మా ఫ్యామిలీ ఒక్కటే ఇలా పెట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ మేమందరం కలిసి పెట్టింది అయితే వీడియో కూడా పెట్టుంది, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా చూడండి. ఇక్కడ మేము స్వామివారిని అయితే ఇలాగా చేసుకుంటామండి. కాట్రాయుడు అంటాము స్వామివారిని. మట్టితోనే అలాగా మూడు ముద్దలుగా చేసుకొని స్వామివారిని చేసుకొని పసుపు కుంకుమ అన్నీ వేసుకొని పువ్వులు అన్నీ పెట్టేసుకొని అక్కడ తాంబూలము, ఇంకా పొంగలి ఉంది కదా, పొంగల నైవేద్యం కూడా వేయాలి. నైవేద్యం ఏంటంటే చుట్టూ మేము చేసి పెట్టాం కదండి పొంగలి ముందుగా, ఆ పొంగలి ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో కొంచెం సున్నము పసుపు వేస్తే ఆ పొంగలి ఎర్రగా వస్తుందన్నమాట. కాట్రాయుడికి అదేనండి ప్రసాదం లాగా పెడతారనమాట. ఆ గిన్నెలో పెట్టుకొని చుట్టూ అనమాట పసుపులు ఇంటికి చుట్టూ ఒక 5 ప్రదక్షిణాల్లాగా అందరూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు పెద్ద అంటే మా పెద్ద మావయ్య చూడండి, మా పెద్ద మావయ్య తిరుగుతున్నాడు. ఇలాగా చుట్టూ 5 సార్లు ఇలాగా తిరుగుతూ ఉంటారు. వెనకాల ఏమంటే పిల్లలు అందరూ, పిల్లలు పెద్దవాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. పిల్లలు ఏమంటే ఈ నల్లేరు ఉంది కదా, నల్లేరు చిన్న చిన్న పీసులు చేసుకొని ఇట్లాగా విసురుతూ ఉంటారు. ఇంకా 5 చుట్లు అయితే తిరిగేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ మనం పొంగల్ చేసి పెట్టేసుకున్నాం కదా ముందే, ఇంకా ఆ పొంగల్ అయితే 3 విస్తర్లలో నైవేద్యం లాగా అక్కడ వేసేసి తర్వాత సాంబ్రాణి కూడా మెయిన్ అండి, ఇక్కడ సాంబ్రాణి కూడా వేయాలి. ఇంకా వేసేసిన తర్వాత సాంబ్రాణి కొబ్బరికాయ తీసుకోవచ్చాం కదండి అందరమి. ఇంకా బాబాయ్ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరు కానీ వచ్చుంటే ఎవరు కొబ్బరికాయ వాళ్ళు, ఇంకా అందరం కలిసి పొంగల్లో కూడా నైవేద్యంగా అందరూ బెల్లము, పాలు, బియ్యము అన్నీ వాళ్ళు కూడా సమానంగానే తెస్తారు. అందరు కలిసే పెట్టుకుంటాం అనమాట. ఈసారి ఎవరు రాలేదు కాబట్టి మేమే కాబట్టి ఇంకా నేను ఒక కాయి, పెద్ద మావయ్య వాళ్ళు ఒక కాయి, చెరొకాయ తెచ్చారు. ఇంకా మామయ్య వాళ్ళు ఇద్దరైతే చెరొకాయ అయితే కొట్టేశారు.
చుట్టూ 5 ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఇక్కడ నైవేద్యం వేసేసాము. ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నారు చూడండి. ప్రతి సంవత్సరం ఇలాగే అయితే చేసుకుంటామండి మేము. మీకు కూడా ఇలాంటి ఆచారాలు ఏమైనా ఉంటే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో ఏమిటో. మాకైతే మా సైడ్ అందరూ ప్రతి ఒక్కరు పశువులు ఉండేవాళ్ళు, గేదెలు, ఆవులు ఏవైనా పశువులు ఉండేవాళ్ళు ఎవరైనా సరే అండి, అందరూ ఇలాగే జరుపుకుంటూ ఉంటారు మా సైడ్ అంతా. కనుమ పండుగ రోజంతా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఈ పశువుల పొంగళ్ళు వీటితోనే సరిపోతాయండి ఇంక అందరికీ. ఇంకా పశువులు లేని వాళ్ళు అలాగైతే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. ఇక్కడ పెద్ద మామయ్యలకి అందరికైతే పశువులు అయితే ఉన్నాయండి. మాకేనండి పశువులు లేవు. ఇంకా మాకు షాప్ ఉంది కదా సరిపోతుందని ఇంకా పశువులు అయితే పెద్దగా పెట్టుకోలేదు మేము. ఇంకా వీళ్ళ మిగతా వాళ్ళందరికీ ఉన్నాయి. మా బాబాయ్ వాళ్ళకి కూడా అయితే లేవు, మా నాన్న వాళ్ళకైతే ఉన్నాయి. ఇంకా పెద్ద మామయ్య అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఇంకా నైవేద్యం కూడా వేసేసారండి. ఇంకా త్వర త్వరగా అని చెప్పి తొందరగా తమలపాకులు అయితే వెలిగించారండి. వెలిగికూడదు అనుకొని తొందరలో గబగబా అంటూ వెలిగించేశారు. ఇంకా మీరు ఏమనుకోవద్దండి, తెలియక చేశారు. ఇంకా మేము కూడా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తూ ఉన్నారు. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఇంకా
స్వీకరించిన పేటిఎం పేమెంట్ 20 రూపాయలు.
ఒక్కొక్కరుగా వచ్చేసి ఇంకా అందరం అయితే నమస్కారం అయితే చేసేసుకుంటూ ఇంకా సాంబ్రాణి అయితే వేసుకొని దండం పెట్టేసుకుంటామండి అందరమి. చూడండి, అందరూ వస్తే చాలా సందడిగా ఉంటుందండి. కనుమ పండుగ రోజేనండి అందరూ వచ్చి హ్యాపీగా కాసేపు మాట్లాడుకుంటూ అందరం ఉంటాము. కానీ ఈసారి ఎవ్వరు రాలేదు, మా ఒక్క ఫ్యామిలీయే అయిపోయింది. వాళ్ళు కొంచెం సోదకం వచ్చింది వాళ్ళకి, రాకూడదని చెప్పి పండగ కూడా చేసుకోలేదండి. పండగ ముందు రోజే తెలిసిందే వాళ్ళకి సోదకం వచ్చిందని. ఇంకా వాళ్ళు పెట్టకూడదని చెప్పి మేము ఒక్కరమే అయితే ఇలా పెట్టేసుకుంటూ ఉన్నాము. చూడండి, ఇంకా ఒక్కొక్కరమి అందరూ సాంబ్రాణి వేసుకుంటూ నమస్కారం చేసేసుకుంటామండి అందరమి. ఫస్ట్ అయితే మా పెద్ద మామయ్య వాళ్ళ అబ్బాయి అండి. ఈ అమ్మాయి వచ్చి మా పెద్ద పాప, మీకు చూసే ఉంటారు చాలా వీడియోల్లో. మా పెద్ద మామయ్య గారికి ఇద్దరు మగపిల్లలండి, మాకొచ్చి ఇద్దరు ఆడపిల్లలేనండి.
ఈ అబ్బాయి వచ్చి చిన్న అబ్బాయి. ఈ అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడండి. మా సిరి చూడండి, కింద కూర్చొని మరీ నమస్కారం చేసుకుంటుంది పైకి లేకుండా. ఇంకొచ్చి మా తాతయ్య అండి. మా తాతయ్య కూడా అయితే నమస్కారం చేసుకున్నారు. ఇంకా మా అమ్మమ్మ కూడా అయితే పెట్టేసుకుంది. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగా చిన్నగా అందరూ పెట్టేసుకొని అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ప్రసాదాలు ఉన్నాయి, ప్రసాదం ఉంది కదండి, అదేనండి బెల్ల పరమాన్నం ఉంది కదా. ఇంకా తలా కొంచెం కొంచెం అయితే అందరమి తీసుకొని నైవేద్యం ప్రసాదంగా అయితే తీసేసుకొని అందరం అయితే తినేసాము. ఇంకా అందరము ఒకేసారి ఇలాగైతే మళ్ళీ మళ్ళీ కుదరదు కదా అని చెప్పి ఒక ఫోటో అయితే అందరం అయితే దిగేసాము. చూడండి అందరమి మా ఫ్యామిలీ అనమాట అండి ఇది. మా బావగారాల్లో మేము, మా అమ్మమ్మ తాతయ్య మేమందరం ఒక ఫ్యామిలీ అండి. Thank you for watching Venkat don.